నమస్కారం. ఈరోజు మనం స్వేచ్ఛాలోచన పత్రిక ఆ, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంచిక ఆధారంగా కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం.
సమకాలీన భారతదేశంలో అంటే ఇప్పుడు జరుగుతున్న కొన్ని సామాజిక, మేధోపరమైన చర్చలన్నమాట.
అవును.
భావప్రకటనా స్వేచ్ఛ, దానికొస్తున్న ఇబ్బందులు, ఎన్నికల వ్యవస్థ మీద వస్తున్న అనుమానాలు, హేతువాదం, మూఢనమ్మకాల మధ్య ఆ సంఘర్షణ, ఇంకా సాహిత్యం పాత్రేంటి, అసలు నాయకత్వం అంటే ఏంటి, ఇలా చాలా అంశాలున్నాయి.
హ్మ్. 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 కరెక్ట్. ఈ రచనల్లో కనిపిస్తున్న వేడిని, ఆ మేధోమతనాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆ.
అంటే వేర్వేరు అభిప్రాయాలున్నాయి కదా, వాటన్నిటినీ, ఆ వాస్తవాల్ని చూద్దాం, ఎలాంటి పక్షపాతం లేకుండా.
ఉమ్. సరే, మొదలు పెడదాం. అందర్నీ కాస్త కలవరపరిచే అంశం ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, భావ ప్రకటనా స్వేచ్ఛ.
ఉమ్.
దీనిమీద ఒత్తిడి పెరుగుతోందా అనిపిస్తుంది కదా. ఉదాహరణకు జమ్మూ కాశ్మీర్లో ఇరవై ఐదు పుస్తకాల్ని నిషేధించారు లెఫ్టినెంట్ గవర్నర్.
అవును, అది పెద్ద వార్తే అయింది.
అసలు ఆ పుస్తకాలు అంత ప్రమాదకరమా? డేవిడ్ దేవదాస్, అరుంధతి రాయ్, ఏజీ నూరానీ ఇలాంటి వాళ్లు రాసినవి.
ఉమ్.
పైగా కొన్ని పుస్తకాలని ఇంతకు ముందు ప్రభుత్వ మంత్రులే ఆవిష్కరించారని కూడా అంటున్నారు.
ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులోనే సుప్రీంకోర్టు జావేద్ అహ్మద్ అని ఒక ప్రొఫెసర్ కేసులో చాలా స్పష్టంగా చెప్పింది.
ఏం చెప్పింది?
ఆయన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుని విమర్శిస్తూ వాట్సాప్ స్టేటస్ పెట్టారన్నమాట.
ఓ.
దానిపై చర్యలు తీసుకుంటే కోర్టు కుట్టేసింది. ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు అది మన ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం ఫండమెంటల్ రైట్ అని, దాన్ని ఎవరూ కాదనలేరు అని చాలా గట్టిగా చెప్పింది.
అంత స్పష్టమైన తీర్పుంది, అయినా?
అయినా లెఫ్టినెంట్ గవర్నర్ ఈ పుస్తకాలను నిషేధించడం, ఇది ఆలోచించాల్సిన విషయం. వాల్టేర్ మాట గుర్తుకొస్తుంది కదా?
అవును, నీవు చెప్పేదాంట్లో దేనితోనూ నేను ఏకీభవించకపోవచ్చు, కానీ నువ్వు చెప్పే హక్కు కోసం ప్రాణమిస్తాను అని.
సరిగ్గా అదే.
మరి ఇదే ధోరణి వేరే చోట్ల కూడా కనిపిస్తోందా? కర్ణాటకలో మీడియా మీద ఆంక్షలంటున్నారు. ఏవో వీడియోలు తీసేయమన్నారట.
ఘాగర్ అర్బర్ వీడియోలని దాశారు.
అవును, అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే ఓకే, వ్యతిరేకంగా ఉంటే అణిచివేత. ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నట్టుందా? దీనికి తోడు ఈ వాట్సాప్ యూనివర్సిటీ సంగతి సరే సరే, దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది.
అది ఖచ్చితంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాను ప్రభావితం చేస్తోంది.
ఎలా?
ఈ వ్యాసాలు చదువుతుంటే ప్రధాన మీడియాలో ఒక రకమైన భయం, సెల్ఫ్ సెన్సార్షిప్, అదే స్వీయ నియంత్రణ పెరుగుతున్నట్టు అనిపిస్తోంది.
అవునా?
ఉదాహరణకు ఆగస్టు ఏడున రాహుల్ గాంధీ లోక్సభ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని, ఓట్ల చోరీ జరిగిందని కొన్ని ఆధారాలతో ప్రెస్మీట్ పెట్టారు.
అవును, పెట్టారు.
కాని దానికి మీడియాలో రావాల్సినంత కవరేజ్, ప్రాధాన్యత రాలేదని ఒక వ్యాసం అంటోంది.
అంటే?
ఇది ప్రజాస్వామ్య చర్చకు స్థలం తగ్గిపోతోందనడానికి సూచన. అలా అనుకోవచ్చు. ఇలాంటి టైంలో ఆల్టర్నేటివ్ మీడియా అవసరముంటుంది.
కానీ
సోషల్ మీడియా రూపంలో ఉన్న ఆ ప్రత్యామ్నాయ వేదికలు కూడా కొన్నిసార్లు తప్పుడు ప్రచారాలకు, విద్వేషాలకు అడ్డాగా మారుతున్నాయని కూడా ఆందోళన ఉంది.
అంటే అసలు వ్యవస్థనే ప్రశ్నించే గొంతుకలు బలహీనపడుతున్నాయా? ఒకప్పుడు చార్వాకులు దేవుణ్ణే ప్రశ్నించారు కదా.
అవును, అలాంటి విమర్శనాత్మక ఆలోచనలకు ఇప్పుడు స్పేస్ తగ్గుతున్నట్టే కనిపిస్తోంది.
భిన్నాభిప్రాయానికి చోటు లేకపోతే ప్రజాస్వామ్యానికి ఇబ్బందే.
కరెక్ట్. ఈ భావప్రకటన స్వేచ్ఛపై ఒత్తిడి అనేది కేవలం మాటల వరకే ఆగిపోలేదు. అసలు ప్రజాస్వామ్యానికి మూలం లాంటి ఎన్నికల మీదే ఇప్పుడు నీలినీడలు కమ్ముకుంటున్నాయని ఈ పత్రిక అంటోంది.
అవును, ఎన్నికల వ్యవస్థ విశ్వసనీయత మీద కూడా చాలా సీరియస్ ప్రశ్నలొస్తున్నాయి. అదే రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో ప్రధానంగా బెంగుళూరు సెంట్రల్, ముఖ్యంగా ఆ మహాదేవపుర నియోజకవర్గం గురించి చాలా స్పెసిఫిక్గా చెప్పారు. అక్కడ గెలుపోటముల మధ్య తేడా చాలా తక్కువ.
అవును.
ఆయన చెప్పిన పాయింట్స్ చూస్తే ఓటర్ల జాబితాలో తేడాలు, అసలు లక్ష ఓట్ల తేడా ఎలా వస్తోంది, నకిలీ ఓటర్లు అంటున్నారు, అసలు లేని అడ్రస్లలో ఓట్లు, ఒకే చిన్న గదికి వందల ఓట్లు ఎలా రిజిస్టర్ అయ్యాయి, కుక్కలు బొమ్మల ఫోటోలతో ఓట్లు, కొత్త ఓటు నమోదుకు వాడే ఫారం సిక్స్ని దుర్వినియోగం చేశారని, చనిపోయిన వాళ్ల ఓట్లు, డబల్ ఓట్లు, ఇలా చాలా పెద్ద లిస్ట్ ఇచ్చారు.
అబ్బో.
ఇవి చాలా సీరియస్ ఆరోపణలు కదా.
చాలా గంభీరమైన ఆరోపణలే. వీటి వెలుగులో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే ఈసీఐ పాత్ర చాలా కీలకం.
అవును.
మన రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ఈసీఐకి స్వతంత్ర ప్రతిపత్తిచ్చింది. అంటే ప్రభుత్వం చెప్పినట్టు కాదు, నిష్పక్షపాతంగా పనిచేయాలి.
వాళ్ల పనులేంటి ముఖ్యంగా?
ఓటర్ల జాబితా సరిగ్గా తయారు చేయడం, ఎలక్షన్స్ నిర్వహించడం, రూల్స్ పెట్టడం, పార్టీల ఖర్చులు చూడడం, ఏవైనా ఫిర్యాదులు వస్తే విచారించడం, ఇవన్నీ వాళ్ల బాధ్యతలే.
గతంలో టిఎన్ శేషన్ లాంటి వాళ్లు ఈసీఐకి మంచి పేరు తెచ్చారు కదా.
అవును, ఆయన చాలా సంస్కరణలు తెచ్చి వ్యవస్థ మీద నమ్మకం పెంచారు. కాని ఇప్పుడు అదే ఈసీఐ విశ్వసనీయత మీద ఏకంగా సుప్రీంకోర్టే సందేహాలు చెప్పడమంటే అది నిజంగా ఆందోళన కలిగించే విషయమే.
నిజమే. ఎన్నికల కమిషన్ తన వైఖరి వల్ల విశ్వసనీయతను కోల్పోయింది అని సుప్రీంకోర్టు అనడం చాలా పెద్దమాట.
అవునవును.
అంతేకాదు, ఆ కమిషనర్ల నియామక ప్రక్రియ కూడా వివాదాస్పదమైంది. సెలక్షన్ కమిటీ నుంచి చీఫ్ జస్టిస్ని తొలగించడంపై కూడా కోర్టు అసంతృప్తి చెప్పింది.
మరి రాహుల్ గాంధీ ఈసీఐని నేరుగా కొన్ని ప్రశ్నలు అడిగారు కదా, డిజిటల్ ఓటర్ల జాబితా ఇవ్వమంటే ఎందుకివ్వలేదు, సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు ధ్వంసం చేశారు అని.
అవి చాలా కీలకమైన ప్రశ్నలు. అసలు ఓటర్ల జాబితానే సరిగ్గా లేకపోతే ఇక ఎన్నికల పారదర్శకతకు అర్థమేముంటుంది?
బీహార్లో కూడా ఇలాంటిదే జరిగిందట కదా?
అవును, అక్కడ సరైన డాక్యుమెంట్లు లేవని చెప్పి సుమారు అరవై ఐదు లక్షల మంది ఓటర్లను లిస్ట్ నుంచి తీసేశారట.
అబో!
వాళ్లలో చాలామంది ఇంతకుముందు ఓటు వేసినవాళ్లేనని తెలిసింది. దానిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఆ లిస్టు, కారణాలు వెబ్సైట్లో పెట్టమని ఆర్డర్ వేయాల్సొచ్చింది.
ఓటు హక్కు అంటే అంత తేలిక కాదు కదా?
అస్సలు కాదు, ప్రాథమిక హక్కు అది.
మరి ఈ ఈవీఎంల మీద కూడా ఎప్పటినుంచో చర్చుంది. కొన్ని డెవలప్డ్ కంట్రీస్ కూడా ఇంకా బ్యాలెట్ పేపరే వాడుతున్నాయా?
అవును, అమెరికా, బ్రిటన్ లాంటి చాలా దేశాలు పేపర్ బ్యాలెట్నే నమ్ముకుంటున్నాయి. అయితే ఏ సిస్టమ్ కూడా నూటికి నూరు శాతం పర్ఫెక్ట్ కాదు.
నిజమే.
బ్యాలెట్ పేపర్ల టైంలో బూత్ క్యాప్చరింగ్, బాక్సులెత్తుకెళ్లడం, ఇంకు పోయడం ఇవన్నీ చూసాం కదా.
అవును.
అలాగే ఈవీఎంలను కూడా ట్యాంపర్ చెయ్యొచ్చు అనే ఆరోపణలు, అనుమానాలు ఉన్నాయి. మొన్న హర్యానాలో ఒక చిన్న ఊళ్ళో, భుయానా లఘు అనుకుంటా, పోలైన ఓట్లకు ఈవీఎం కౌంటింగ్కు తేడా వచ్చింది.
అక్కడేం జరిగింది?
సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని వీవీపీఏటీ స్లిప్పులు లెక్కపెట్టి రిజల్ట్ చెప్పమంది.
ఓ, అంటే ఈవీఎంల మీద ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి.
వస్తున్నాయి. అంతిమంగా సిస్టమ్ ఏదైనా దాన్ని నడిపే ప్రాసెస్లో నిజాయితీ, పారదర్శకత ముఖ్యం. అవి లేకపోతేనే నమ్మకం పోతుంది.
ఈ వ్యవస్థల మీద నమ్మకం ఎలా ఉంటే, మరోవైపు సమాజంలో పాతుకుపోయిన నమ్మకాలు, వాటి గురించి కూడా ఆలోచించాలి.
ఏ నమ్మకాలు?
హేతుబద్ధతకు మూఢనమ్మకాలకు మధ్య సంఘర్షణ ఎప్పుడూ ఉండేదే. మొన్న భద్రాద్రి కొత్తగూడెంలో మంత్రాల నెపంతో ఒకరిని కొట్టి చంపారు. ఎంత దారుణమది!
అత్యంత దారుణం, విచారకరం. ఇరవై ఒక్కటవ శతాబ్దంలో సైన్స్ ఇంత పెరిగాక కూడా ఇలాంటి నమ్మకాలతో మనుషుల్ని చంపడమంటే ఏమనాలో కూడా అర్థం కావడం లేదు.
ఇలాంటి టైంలోనే డాక్టర్ ఏటీ కోవూర్ లాంటి వాళ్ల మాటలు గుర్తొస్తాయి.
కరెక్ట్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆయన హైదరాబాద్లో ఇచ్చిన స్పీచ్ గురించి ఈ సంచికలో ఉంది. అదిప్పటికీ ఎంత అవసరమో అనిపిస్తుంది.
ఇంతకీ కోవూర్ గారు మెయిన్ ఐడియా ఏంటి? ఏం చెప్పారాయన?
ఆయన చాలా సింపుల్గా చెప్తారు. మనిషి పుట్టుకతో కొన్ని ఇన్స్టింక్ట్స్, పంచేంద్రియాలతో పుడతాడు, అంతే.
ఉమ్.
మిగతా జ్ఞానమంతా ఈ సెన్సెస్ ద్వారా బయటి నుంచే వస్తుంది. మన సెన్సెస్ సరిగా లేకపోయినా, మన మైండ్ సరిగా ప్రాసెస్ చెయ్యకపోయినా మనకొచ్చే నాలెడ్జ్ కూడా తప్పుగా ఉంటుంది.
ఉమ్. అంటే?
ఆదిమానవుడికి వర్షం ఎందుకు పడుతుందో తెలీదు. అందుకే ఓ దేవుణ్ణి సృష్టించుకుని పూజించాడు. ఇప్పుడు సైన్స్ పెరిగాక కారణాలు తెలిసాయి. అయినా పాత నమ్మకాలు పోలేదు. సైన్స్కు మూఢనమ్మకాలకు ఇదే ఫైట్ అని కోవూరంటారు.
ఆయన ఛాలెంజ్ చేశారు కదా, అద్భుతాలు చేస్తే లక్ష రూపాయలు ఇస్తానని.
అవును, అది చాలా ఫేమస్ ఛాలెంజ్. ఎవరైనా సరే ఎలాంటి ట్రిక్కులు లేకుండా సైంటిఫిక్గా నిరూపించేలా ఏదైనా అతీంద్రియ శక్తిని చూపిస్తే లక్ష ఇస్తానన్నారు. ఇంతవరకు ఎవ్వరూ ఆ ఛాలెంజ్ని గెలవలేదు.
ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు కదా?
చెప్పారు. బద్రీనాథ్, మక్కా, శబరిమల లాంటి చోట్ల యాక్సిడెంట్లు జరిగినప్పుడు అక్కడి దేవుళ్ళు భక్తుల్ని ఎందుకు కాపాడలేదని సూటిగా అడిగారు.
మ్మ్.
సత్యసాయిబాబా విభూతి తీయడం మ్యాజిక్ ట్రిక్ అన్నారు. యూరీ గెల్లర్ లాంటి వాళ్లని జేమ్స్ ర్యాండీ లాంటి వాళ్లు ఎలా బయటపెట్టారో చెప్పారు. గంగాజలానికి విభూతికి ఏ శక్తి లేదన్నారు.
చంద్రుడి మీద మనిషి కాలు పెడితే దాన్ని శుద్ధి చేయడానికే యజ్ఞం చేయడం గురించి కూడా ఆయన కామెంట్ చేశారు కదా?
అవును, ఎంత అహేతుకమో చెప్పారు. ఇదంతా చూస్తుంటే భద్రాద్రి కొత్తగూడెం లాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అవును.
అర్థమవుతుంది.
కేవలం చట్టాలు తెస్తే సరిపోదు. చిన్నప్పణ్నుంచే విద్య ద్వారా సైంటిఫిక్ టెంపర్, ఆ ప్రశ్నించే తత్వం పెంచాలి.
ఇలాంటి నమ్మకాలను ప్రశ్నించడంలో, సమాజాన్ని మార్చడంలో సాహిత్యం, లీడర్షిప్ పాత్ర చాలా ముఖ్యం కదా?
ఖచ్చితంగా.
ఆ దిశగా తాపీ ధర్మారావు, పెరియార్ ఆలోచనలు ఇక్కడ ప్రస్తావించారు. ముందు తాపీ ధర్మారావు సాహిత్యం గురించి ఏం చెప్పారంటే, పాత సాహిత్యమంతా పైవర్గాలకే ఉపయోగపడింది, సామాన్యుల్ని పట్టించుకోలేదు అన్నారట.
సామాన్య ప్రజల జీవితాల్ని, వాళ్ల కష్టాల్ని, ఆశల్ని చూపించాలి.
హ్మ్.
సమాజానికి అడ్డుపడుతున్న మూఢనమ్మకాల్ని, దేవుడు, కర్మ పేరుతో జరిగే దోపిడీని, ప్రేమ పేరుతో జరిగే మోసాల్ని సాహిత్యం ప్రశ్నించాలన్నారు. భాష, స్టైల్, టాపిక్ అన్నీ జనానికి దగ్గరగా ఉండాలి. ప్రజల భాషలోనే రాయాలన్నారు.
ఇక లీడర్షిప్ గురించి పెరియార్ ఆలోచనలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. బాగా మాట్లాడేంత మాత్రాన నాయకులు కారని, స్పీకర్ వేరు, లీడర్ వేరు అన్నారట.
అవును, పెరియార్ దృష్టిలో లీడర్కి ఉండాల్సిన క్వాలిటీస్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్, మోస్ట్ ఇంపార్టెంట్, నిజాయితీ. ఐడియాలజీ విషయంలో కాంప్రమైజ్ అవ్వకూడదు.
ఇంకా?
పట్టుదల, అనుకున్నది సాధించే వరకు వదలకూడదు. మూడోది ఆచరణ. చెప్పింది చేసి చూపించాలి. మాటలకు చేతలకు తేడా ఉండకూడదు.
అనుచరుల విషయంలో?
సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకుంటూనే అవతల వాళ్ల అభిప్రాయాల్ని కూడా గౌరవించాలి. ఇవి పెరియార్ చెప్పిన కొన్ని సూత్రాలు.
ఈ సంచికలో కొందరికి నివాళులు కూడా అర్పించారు. లార్డ్ మేఘనాథ్ దేశాయ్ గారు చనిపోయారని రాశారు.
అవును, లార్డ్ మేఘనాథ్ దేశాయ్ గారు చాలా గొప్ప వ్యక్తి. గొప్ప ఎకనామిస్ట్, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ప్రొఫెసర్, అంతకంటే గొప్ప హ్యూమనిస్ట్, రేషనలిస్ట్.
ఆయన నేపథ్యం?
గుజరాత్లో పుట్టి బ్రిటన్లో స్థిరపడ్డారు. మార్క్సిస్ట్ ఎకనామిస్ట్గా మొదలుపెట్టినా తర్వాత humanism, సెక్యులరిజం కోసం గట్టిగా నిలబడ్డారు. ఆయన మరణం నిజంగా లోటు.
అలాగే రోహిణీ ప్రసాద్ గారి గురించి కూడా ఉంది.
రోహిణి ప్రసాద్ గారు కూడా మనకు తెలిసినవారే. బార్క్లో సైంటిస్ట్గా చేశారు. గొప్ప హేతువాది. స్వేచ్ఛాలోచనకు సైన్స్, rationalism మీద చాలా మంచి ఆర్టికల్స్ రాశారు. ఆయనకు సంగీతంలో కూడా ప్రవేశముంది. ఆయన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి.
ఇంకొన్ని చిన్న విషయాలు కూడా ఉన్నాయి.
స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో పీఎం గారు ఆర్ఎస్ఎస్ను మెచ్చుకోవడంపై విమర్శలు వచ్చాయని.
అవును, ఆ సంస్థకు స్వాతంత్ర పోరాటంలో పాత్ర లేదని, జెండాను, రాజ్యాంగాన్ని వ్యతిరేకించారని, గాంధీ హత్య కేసులో ఆరోపణలు ఉన్నాయని, అలాంటి సంస్థను ప్రధాని ప్రశంసించడం సరికాదని విమర్శలు వచ్చాయని రాశారు. అలాగే దేశంలో క్రైస్తవుల జనాభా తగ్గుతున్నా మత మార్పిడుల పేరుతో వాళ్లపై దాడులు జరుగుతున్నాయని కూడా ఉంది.
చివరిగా హ్యూమనిస్ట్స్ ఇంటర్నేషనల్ గురించి కొంచెం సమాచారం ఇచ్చారు.
అవును, అది ప్రపంచవ్యాప్తంగా హేతువాద, మానవతావాద ఉద్యమాలకు పెద్ద దిక్కులాంటిది. వాళ్ల మీటింగ్లో మార్జ్ బెరేర్ అనే మహిళను కొత్త ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. పేరు, న్యూజిలాండ్, యూకేలకు చెందిన కొందరికి అవార్డులిచ్చారు. అంటే ప్రపంచంలో ఇలాంటి ఉద్యమాలు ఇంకా యాక్టివ్గా ఉన్నాయన్నమాట.
మొత్తానికి ఈ స్వేచ్ఛాలోచన వ్యాసాలన్నీ కలిపి చూస్తే మన దేశంలో ప్రస్తుతం ఒక పెద్ద మేధో సంఘర్షణ నడుస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది.
అవును.
ఒకవైపు విమర్శనాత్మక ఆలోచన, ప్రశ్నించే తత్వం, హేతువాదం, ప్రజాస్వామ్య విలువల కోసం కొందరు పోరాడుతుంటే,
మరోవైపు భావప్రకటనా స్వేచ్ఛను అణచాలని చూడటం, వ్యవస్థల మీద అనుమానాలు, మూఢనమ్మకాలు, అధికార ధోరణులు ఇవి కూడా బలంగానే ఉన్నాయి.
నిజమే.
ఈ మొత్తం చర్చ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఎలక్షన్ కమిషన్ లాంటి రాజ్యాంగ సంస్థలు, మీడియా లాంటి వ్యవస్థల మీదే నమ్మకం సన్నగిల్లుతున్నప్పుడు, సైన్స్ ఇంత పెరిగినా మూఢనమ్మకాలు పోనప్పుడు అసలు నిజాన్ని ఎలా గుర్తించాలి? ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకోవడంలో ఒక సిటిజన్గా మన బాధ్యత ఏంటి? ఇది మనమందరం లోతుగా ఆలోచించాల్సిన విషయం.